ఫ్రెండ్స్, తెలుగు నటుడికి ప్రమాదం చెప్పలేమన్న డాక్టర్స్. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే చాలామందికి తెలియజేయండి, అదేవిధంగా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ చాలామందికి తెలుస్తూ ఉంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ సీజన్ బిగ్ బాస్ హౌస్లో ఆడియన్స్ని బాగా ఎమోషనల్కి గురి చేసిన ఎలిమినేషన్ ఏదైనా ఉందా అంటే అది భరణిదే. మంచి మనిషిని బయటకు పంపేశారు అనే బాధ ఎక్కువగా ఫ్యామిలీ ఆడియన్స్లో ఉండేది. అయితే ఆడియన్స్ నుండి ఆయన రీ ఎంట్రీ డిమాండ్ ఎక్కువగా ఉండడంతో నిన్న బిగ్ బాస్ హౌస్లోకి భరణి మరియు శ్రీజ రీ ఎంట్రీ ఇచ్చారు. అయితే నిన్న రాత్రి ఒక ఫిజికల్ టాస్క్ నిర్వహించారట. ఈ టాస్క్లో కంటెస్టెంట్స్ అందరికీ భారీగా గాయాలయ్యాయి. అయితే భరణికి అయితే ఎక్కడ దారుణంగా గాయాలయ్యాయి. అదేవిధంగా స్విమ్మింగ్ పూల్లో కుప్పకూలిన పడిపోవడంతో ఆయన వెంటనే Bigg Boss house main door నుండి హాస్పిటల్కి తీసుకెళ్ళారని విశ్వసనీయ వర్గాల నుండి అందుతున్న సమాచారం. అయితే ప్రస్తుతానికి భరణి హాస్పిటల్లోనే ఉన్నాడు. రిబ్స్ వద్ద ఫ్రాక్చర్స్ జరిగాయో లేవో టెస్టులు చేస్తున్నారు. భరణి ఫిజికల్గా ఆటలు భవిష్యత్తులో ఆడే విధంగా ఉంటే ఆయన ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లోకి మళ్ళీ అడుగు పెడతాడు. లేదంటే ఇక బిగ్ బాస్ హౌస్లోకి తిరిగి వచ్చే అవకాశాలు లేవు. అసలు భరణి శ్రీజని ఎలా హౌస్లోకి రానిచ్చారంటే గతంలో లాగే పాత కంటెంట్స్ అందరూ మరోసారి లోపలికి వచ్చారట. తాము ఎందుకు చూసారా friends, latest updates channel subscribe చేసుకోండి. Thank for watching friends.